అందరికీ నమస్కారం అండి. నా పేరు డిఎల్ఎన్ శాస్త్రి, అడ్వకేట్ జర్నలిస్టును. ఈ విధంగా చెప్పేటువంటి సందర్భం ఏమంటే, ఈరోజు మంత్రివర్గం డిక్లేర్ చేశారు, ప్రమాణ స్వీకారాలు జరిగాయి. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం డోన్ నియోజకవర్గం. ఎన్నో సమీకరణలు జరిగాయి, ఎత్తుకు పై ఎత్తులు జరిగాయి. వాటన్నిటికీ ప్రత్యక్ష సాక్షి నేనే. అటువంటి సందర్భంలో కూడా మహానుభావుడు, నిష్కల్మషుడు, అవినీతి మచ్చలేనటువంటి గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు. ఆ మహానుభావుడు వచ్చారు, శ్రమించారు, అందరూ సహకరించారు. ఈరోజు ఆయనకు మంత్రివర్గంలో చోటు ఇవ్వకపోవడం అనేది యావత్ ప్రజలకు చాలా బాధాకరంగా ఉంది. ముఖ్యంగా ఒక సామాన్యమైన వ్యక్తిని నేను నేను ఎంతో శ్రమించాను, ఎంతో కష్టపడ్డాను. రెండు సంవత్సరాల పాటు మా సంస్థ పనిచేసింది. అంతటి అద్భుతమైన విజయాన్ని నేను ఎలక్షన్ జరగక ముందుకే చెప్పాను, నోటిఫికేషన్ వస్తున్నాయి, ఊహించని మార్పు చూడబోతున్నారని చెప్పాను. ఊహించని మార్పు చూశారు. ఆ మహానుభావుడు కష్టపడ్డాడు. ఆ కుటుంబ సభ్యులు అందరినీ సమీకరించుకొని అన్ని వివరంగా చెప్పి మీకు అందుబాటులో ఉంటామని చెప్పి చెప్తే అంత కష్టాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్కు ఒక అద్భుతమైన తెలుగుదేశం పార్టీకి ఒక అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు సూర్యప్రకాష్ రెడ్డి గారు. బుగ్గన రాజేంద్రనాథ్ మీద గెలిచడం అనేది ఆయన అభివృద్ధి చేశారు. ఇక్కడ పాఠశాలలు కట్టించాడు, రోడ్లు వేశారన్నారు, నీరు తెప్పించారన్నారు. సరే, అటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యవస్థలో కూడా గెలిచాడంటే అల్లాటప్ప విషయం కాదు అది. వారి మీద ఎంత అభిమానం ఉండాలి ప్రజలకు, ఎంత నమ్మకం ఉండాలి. సో ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం ఏమంటే, ఇది చాలా దారుణమైన విషయము, ఇది పద్ధతి కూడా కాదు. ఇది వారికి, వాళ్ళ కుటుంబానికి, ముఖ్యమంత్రి గౌరవానికి, ముఖ్యమంత్రి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి ఇవ్వడం ధర్మము. వ్యక్తిగతంగా ఇది నా అభిప్రాయము, నాతో పాటు కలిసి తిరిగిన ప్రజల అభిప్రాయము. మా సంస్థ తరఫున పనిచేసినటువంటి మూడు మండలాలలో చాలా కష్టపడి నిజాయితీగా మేము చేసిన చట్టపరమైన సహాయం కానీ, కోర్టులలో కానీ, పోలీస్ స్టేషన్లో కానీ, పంచాయతీలు తెచ్చినప్పుడు రూపాయి ఫీజు తీసుకోలేదు. అదే నిబద్ధతతో, నిజాయితీతో ఒక పాపం ఏమీ ఆశించకుండా ఓట్లేశారు. వారంతా బాధపడుతున్నారు, మేము బాధపడుతున్నాం. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈరోజు ఓపెన్ బహిరంగ చెప్తున్నాను, మీరు అరెస్ట్ కావడానికి కారణము స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు. మరి దానికి ఆ రోజు బాధ్యులు ఎవరు? ఏం ఆధారాలతో చేశారు మిమ్మల్ని? మరి మీకు అంత అద్భుతమైన అవకాశం ఇచ్చి విజయాన్ని ఇచ్చిన వ్యక్తిని దూరం పెట్టడం అనేది బాధాకరము. ఇది నా వ్యక్తిగత అభిప్రాయము. ద్వాదశి లక్ష్మీనాథ శాస్త్రిని నేను అడ్వకేట్ను, జర్నలిస్టును, రెండు సంవత్సరాల చేతి నుంచి ఖర్చు పెట్టుకుని పోరాడాను. మార్పు జరిగి తీరాలని చెప్పి ప్రయత్నం చేశాను, సక్సెస్ అయ్యాము. మరి అటువంటి మహానుభావునికి మీరు ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తేనే ఈరోజు తెలుగుదేశం పార్టీకి, ఈరోజు మీరు చేసిన ప్రమాణాలకు ప్రమాణాలకు మంత్రివర్గ విజయోత్సవాలకు, సమిష్టి కృషికి ఒక విలువ ఉంటుంది. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇది మీకు అధర్మం, ధర్మం కాదు, ఆలోచిస్తారని చెప్పి నిర్భయంగా పబ్లిక్గా చెప్తా ఉన్నాను. ఈ విజయానికి గౌరవం దక్కాలి. ఈరోజు చేసిన ప్రమాణాలకు, మంత్రివర్గ ప్రమాణ స్వీకారాలకు, రంగరంగ వైభవాలన్నిటికీ ఒక ముగింపు, ఒక అద్భుతమైన ముగింపు గౌరవం ఏమంటే సూర్యప్రకాష్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తేనే ఒక గౌరవము, అది డోన్ నియోజకవర్గానికి గౌరవము, మీ విజయానికి గౌరవము, మీ పార్టీకి గౌరవము. అర్థం చేసుకుంటా అంటున్నాను, అర్థం చేసుకోండి. ఇంతకన్నా ఎక్కువ చెప్పినా అది అతిశయోక్తి అవుతుంది. కష్టపడ్డవానికి, బాధపడ్డవానికి, చేతి నుంచి ఖర్చు పెట్టుకుని తిరిగిన వాళ్ళకి అర్థం అవుతుంది. అర్థం చేసుకుంటా ఆలోచిస్తున్నాను. నమస్తే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.